Welcome to Waves Media Telugu. గుంటూరు జీజీహెచ్లో పోలీసుల దాడిలో గాయపడిన చికిత్స పొందుతున్న యువతిని పరామర్శించిన ఉమెన్ కమిషనర్ చైర్పర్సన్ రాయపాటి శైలజ. జనసేన జిల్లా అధ్యక్షుడు Gade Venkateswararao, women commission chairperson Rayapati Sailaja comments. బాపట్లకు చెందిన మానస బ్యూటీషియన్గా పనిచేస్తుంది. ఒక ఫంక్షన్కు మేకప్ వేయడానికి వెళ్ళగా అక్కడ యజమాని బంగారు ఆభరణం పోయిందని దానిపై యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. మానసపై అనుమానంతో డిసెంబర్ ఇరవై ఆరున పోలీసులు పీఎస్కి పిలిచి ఆమెను కొట్టారని, మానసను పోలీసులు ఇబ్బంది పెట్టారని తెలిపారు. అన్నిసార్లు స్టేషన్కు పిలిపించడం, వేధించడం మంచి పద్ధతి కాదు. పోలీసులు వ్యవహార శైలి ఎస్పీ దృష్టికి తీసుకెళ్తాం, చర్యలు తీసుకోవాలని ఎస్పీకి చెప్పాం. విచారణ జరిపి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. బాధితురాలి న్యాయం జరిగే వరకు ఆమెకు అండగా ఉంటామని తెలియజేశారు.
వెంకటేశ్వర గారు మాకు ఒక ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో మా నోటీస్కి తీసుకొచ్చారు. బాపట్ల అమ్మాయి గోగన మానస వాళ్ళ తండ్రి గారు, అమ్మాయి ఏంటంటే బ్యూటీషియన్గా పనిచేస్తుంది. అప్పుడప్పుడు మేకప్ ఫంక్షన్స్కి మేకప్ వేయటానికి కూడా బయటికి వెళ్తూ ఉంటుంది. సో అలా వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇన్సిడెంట్, అక్కడ ఏదైతే ఒక జ్యువెలరీ పోయిందనే you know నెపంతో వీళ్ళే తీసుంటారనే అనుమానంతో ఆ అమ్మాయిని డిసెంబర్ ఇరవై ఆరున స్టేషన్కి పిలిచి ఇంట్రాగేషన్ చేయటమే కాకుండా కొట్టారు అనేది ఆ అమ్మాయి ఇది. సో ఆ అమ్మాయి ఫొటోస్ కూడా చూపించి చూపించింది, చేతుల మీద కొట్టడం అది. ఆ తర్వాత నుంచి కూడా రోజు స్టేషన్కి పిలిపించటం, కూర్చోబెట్టడం, మళ్ళీ వెళ్ళమంటాం, మళ్ళీ రమ్మంటాం, ఇలా కూడా కొంచెం ఇష్యూస్ అవుతున్నాయి పాపతో. సరే, ఏదైనా మనకి లాలో అందరికీ తెలుసు, you know guilty until proven అని, ఇన్నోసెంట్ అంటిల్ ప్రూవెన్ అని అందరం కూడా చదువుకుంటూనే ఉంటాం, అందరికీ తెలుసు, it's basic thing. కానీ ఏమీ ఆధారాలు లేకుండా కేవలం అమ్మాయి ఆ ఫంక్షన్కి వెళ్ళిందని చెప్పి ఇది బేస్ చేసుకొని కొట్టడం అనేది నిజంగా అమానుషం. ఎవరైనా సరే పెద్ద పెద్ద తప్పులు చేసిన వాళ్ళనే మనం కొట్టట్లేదు, ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అని చెప్పి అది ఇష్యూ. అలాంటిది ఒక ఆడపిల్లని స్టేషన్కి పిలిపించి ఇబ్బంది పెట్టడం. మళ్ళీ ఇంకో నిన్న కంప్లైంట్ ఏంటంటే స్టేషన్కి పిలిపించి కొట్టి మళ్ళీ ఎక్కడో కళ్ళకు గంతలు కట్టి.